హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, కొద్దిగా ఇవాళ పని లేదని పడుకున్నాను వెళ్ళి. ఇక వీళ్ళు ఎండ పూట మళ్ళీ నాకు చూడండి ఏదో ఒక పని పెడతారు.
ఎందుకు, ఏమైంది? ఏం పని పెట్టిండ్రు?
ఏం పని పెట్టి నిన్న మొత్తం చచ్చిపోయి మొత్తం నొప్పుతున్నాయి నాకు అసలు.
మరి ఇల్లు అన్నప్పుడు సర్దుకోవాలి కదా, పడుకుంటే యాడున్న పాస అన్నే ఉంటది.
ఓపిక ఉండద్దు.
మరి చేసుకుంటేనే ఓపిక.
ఈ రకం చేస్తుంటే నీకుంది వయసు, నాకు ఉండద్దు ఓపిక.
మరి ఏం చేయాలి?
ఇప్పుడు ఏమంటే ఫ్రూట్స్ సలాడ్ ఇప్పుడు ఇప్పుడు కావాలంట.
మంచిగా పని చేసుకొని పండుదాం అనుకున్నావు.
మరి ఏం చేస్తాం పడుకుంటా.
మరి దేవుడు అన్నట్టు నీకు పండుకొని ఇస్తలేడుగా.
ఎందుకో మరి అదే అంటున్నా, దేవుడే పక్షపాతం చూపిస్తున్నా.
దేవుడు నీకు పిల్లలు, ఫ్యామిలీ అని ఇచ్చిండు, ఆ అదృష్టం ఇచ్చిండు.
నా ఫ్యామిలీ
కొంతమంది పిల్లలు గిల్లలు వదిలేసి తిరుగుతారు రోడ్ల మీద పడి. నీకు ఇది మంచిదా అది మంచిదా నువ్వే తెలుసుకో.
నీకు అట్లుంది మరి, పిల్లలు ఉంటారు.
పిల్లలు, ఫ్యామిలీ, కుటుంబం, ప్రేమ,
ఆడుంటే ఏడ్చి ఏడ్చి పిలిచింది ఫ్రెండ్స్ నాకు.
ప్రేమ ఆప్యాయత. ఏమో చెప్తుంది అక్క.
ఆడుంటే ఏడ్చి ఏడ్చి పిలిచింది. ఇప్పుడు వస్తే పోతే పో అన్నట్టుంది ఇప్పుడు.
వీడికి రాగానే
ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ చేయనని చెప్పిందా నేను?
ఫ్రూట్ సలాడ్ అంటే ఈవినింగే చేసుకుందాం అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ మా బావగారు అయితే హైదరాబాద్ వెళ్తున్నారు. అయ్యో నేను పోయిన తర్వాత చేసుకొని తాగుతారా అంటే ఇంక అప్పటికప్పుడు ఇంక ప్లాన్ అయితే చేసింది అక్క చేద్దామని. సో ఇంక ఆయన తినకుండా పోతే మంచిగా ఉండదు కదా పాపం.
అంతే.
నాకు ఇందాక అన్నది టాబ్లెట్ వేసుకొని పడుకుపోయాలి, నీకేం పని లేదని అన్నది.
మళ్ళీ 2-3 రోజులు బయట ఫుడ్డే తింటారు.
10 నిమిషాలకు లే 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 ఫ్రూట్ సలాడ్ చేయాలి, లే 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 అని మళ్ళీ వచ్చింది.
సో అందుకే ఇక్కడైతే చూడండి ఫ్రూట్ సలాడ్ చేస్తున్నారు. నేను అడిగిన దానికైతే సమాధానం చెప్పలేదు మమ్మీ.
దేనికి?
బాధ్యత గల కుటుంబం మంచిదా లేకుంటే ఏ బాధ్యత లేకుండా ఎవ్వరు లేకుండా ఉండటం మంచిదా?
బాధ్యత లేకుండా మంచిది, బాధ్యత లేకుండా ఎవరున్నారు?
మరి పిల్లలు, సంసారం, ప్రేమ, ఆప్యాయత, కష్టము, సుఖము, దుఃఖం, ఆనందం, బాధ అన్నీ ఉంటేనే జీవితం.
ఉన్నాయి. సముద్రం, సంసారం అంటేనే సముద్రం
ఏం లేకుండా రోడ్ల మీద తిరిగితే అది జీవితమా?
ఉండాలి. కుటుంబం ఉంటేనే సంసారం.
పులి మీద పెట్టి జల్ది అవుతుంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పాలు అయితే పెట్టేసిండ్రు.
ఇంకా
బర్రె పాలు అమ్మి లీటర్న్నరనా
వరకాలే లీటర్న్నర, ఇంకా అర లీటర్ వేయాలి, ఇంకా
వేస్తేనే మంచిది, సరిపోదేమోగా.
సరిపోదు ఇక.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా 1 లీటర్, లీటర్న్నర సరిపోదని ఏమంటారు, ఇంకా హాఫ్ లీటర్ పాలు అయితే వేస్తున్నారు. సో చిన్నాయన కోసం అయితే బర్రె పాలు అయితే తెస్తాము. సేమియాలు, ఈ ఫ్రూట్స్ సలాడ్ ఇవి చేసుకునేది అయితే బర్రె పాలు.
అమూల్ పాలు
నార్మల్ మేమైతే ప్యాకెటే వాడతాము.
అసలు అమూల్ పాలు కదా మనం యూజ్ చేసేది.
అమూల్ కూడా మంచిగా ఉండేది కానీ నాకు గుర్తులేదు.
ఇక్కడ ఇంకా వాడట్లే.
సుఖాయింగే
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అక్క అయితే ఫ్రూట్స్ అయితే కోస్తుంది. ఏమేమి వేస్తున్నావు అక్క?
ఉన్నాయి. ఇగో ఇవి అనారు, యాపిల్, ఆరెంజెస్ కూడా స్వీట్ గానే ఉన్నాయి. మామూలుగా అయితే ఎక్కువ వేయము కానీ రెండు వేద్దామని అయితే. నెక్స్ట్ బనానా ఉన్నాయి అక్కడ.
గ్రేప్స్
ఉన్నాయి.
ఇంకా మన ఇష్టం ఏదన్నా వేసుకోవచ్చు. కొంతమంది సపోటా అన్నీ వేస్తున్నారు.
ఫోటో వేస్తే బాగుండదు.
ఏహే వద్దు అంత.
నిన్ననే చూసిన వీడియో అసలు.
పపాయ అంటే నాకు ఇష్టం ఉండదు. ఇంకా మ్యాంగో అంటే ఇంకా రాలేదు. నాకు నచ్చిన మట్టుకు వేసుకుంటున్నాం.
ఆరెంజ్ కూడా వేయరు నాకు తెలుసు, కానీ మరి ఏమో.
వెయ్యరు కానీ స్వీట్గా ఉంది, వేయొచ్చు.
సరే, ఇవి అయితే మొత్తం అయితే ఇదేంటి కట్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తా ఫ్రెండ్స్.
అరటి పండ్లు ఎక్కువ వేయాలి.
ఏంది
గ్రేప్స్ వేస్తున్నా చూడు.
అన్ని వేస్తావా?
అన్నయ్య మమ్మీ ఒక అది ఇవి కట్ చేద్దాం.
మరి బ్లాక్ గ్రేప్స్ కూడా ఉన్నాయిగా, అవి కొన్ని ఇవి కొన్ని వేస్తావా?
రెండు రెండు తెచ్చిండి బాగా.
పుల్లగున్నాయా తీయగున్నాయా?
చేసి చేయరాదు.
సో ఇవి కొన్ని అవి కొన్ని గ్రేప్స్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. మంచిగా అయితే వాటర్తో అయితే మంచిగా క్లీన్ చేసుకుని అయితే కట్ చేసుకుంటున్నాం.
ఇంకా చూడు టేస్ట్.
తీయగున్నాయా
బ్లాక్ అయితే తీయగున్నాయి.
అవి? ఇక్కడైతే నిన్నైతే క్లీన్ చేసినాం కదా ఫ్రెండ్స్, చూడండి ఎంత నీట్గా ఉందో. అసలు మనిషి పోనీకి కూడా అసలు అయితే ప్లేస్ అయితే ఉండకపోయేది. ఇప్పుడైతే మంచిగా నీట్గా అయితే ఉంది. ఈ పైప్ అయితే ఉంటది ఇంకా నీళ్ళు అవి కొట్టుకోవడానికి. బాగా కార్ ఏదో వాష్ చేసుకుంటుండ్రు అనుకుంటా. ఎండాకాలం చల్లగా ఉంది. ఇంతకుముందు అయితే మనకు అసలు ప్లేస్ కూడా ఉండకపోయేది. అటు పోవాలంటే ఏముంటాయి, బల్లులు ఉంటాయి, ఎలుకలు ఉంటాయి అని భయం వేసేది. ఇప్పుడైతే నీట్గా కుల్లగా మంచిగా అయిపోయింది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కస్టర్డ్ పౌడర్ అయితే మరి రెండు ఫ్లేవర్లు అయితే ఉన్నాయి. వెన్నెలా ఒకటి, ఇదైతే మరి బటర్ స్కాచ్. సో మరి నేనైతే అది సగం ఇది సగం వేద్దామంటే వద్దొద్దు గలీజ్గా ఉంటుంది అంటుంది అక్క. సో దీంతో అయితే ఐస్ క్రీమ్ చేస్తాం మరి ఏదో అంటుంది. మీరైతే కామెంట్ అయితే చేయండి, అది సగం ఇది సగం వేసి చేయొచ్చా చెయ్యొద్దా అని. ఏం చేసినావు మీ?
ఇక ఫస్ట్ కలపడానికి కొన్ని పాలు చల్లగా చేసి అందులో కలిపేద్దాం.
ఆహా, వేడిగా అయిపోయినా పాలు?
మంచిగా చూడు.
సరే మరి కస్టర్డ్ కలుపుకో.
ఇక్కడ చూడు ఫ్రూట్స్.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫ్రూట్స్ అయితే కట్ చేస్తూనే ఉంది, కోస్తూనే ఉండు కోస్తూనే ఉండు అన్నట్టు. ఇక్కడైతే చూడండి ఇవన్నీ కూడా కట్ చేసేసిండ్రు. అసలు ఇంత కలర్ఫుల్ గా తింటారు అసలు, చికెన్లు మటన్లు తింటారు కానీ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో.
లాస్ట్ లో
ఏం చేస్తున్నావు?
ఇదిగో చేస్తున్న కష్టాలు ఎంత ఇసాలా.
అది ఒక్కటేం సరిపోద్ది, ఇంకొకటి వేయాలి కదా.
మాకు తెలియదా?
ఆమెకి ఏం తెలుసు?
అన్నీ అడగాలి కదా మళ్ళీ.
మనం లేకుంటే ఆమె ఏమైనా చేయగలుగుతుందా? ఏం చేస్తున్నావు?
షుగర్
షుగర్ ఎంత వేస్తున్నావు చూసి.
హాఫ్ కేజీ చేస్తున్నాను.
ఏమైనా స్వీట్ తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చులే.
వేసుకోవచ్చు.
షుగర్ ఇంక కస్టర్డ్ కూడా వేసేస్తున్నాం, కలుపుతున్నాం అమ్మి. షుగర్ ఇంకా ఈ కస్టర్డ్ కూడా వేసేస్తున్నాము.
ఈ ఎండ పూట చూడండి ఫ్రెండ్స్,
ఆయన అయితే వెళ్తున్నారు కదా, కొంచెం తిని వెళ్తే ఆమె కూడా సాటిస్ఫాక్షన్ అక్కకి.
బాక్స్లో వేసుకొని పంపిస్తారు. ఇప్పుడు తింటాడా? తినడు.
అదే ఇంకా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్ లో పెట్టుకుని అన్న తింటారు. ఇప్పుడైతే మనం ఒక 2 minutes cook చేసుకొని ఆఫ్ చేసేసుకోవాలి ఇక.
అవును.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కస్టర్డ్ పౌడర్ అయితే వేసి ఒక 2 minutes అయితే కుక్ చేసుకున్నాం.
చిన్నగా చిన్నగా చిన్నగా.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్ అన్ని అయితే మిక్స్ చేసుకుంటున్నారు మా అక్క చూడండి. ఆరెంజ్, గ్రేప్స్,
అంటే చూసేద్దామని మళ్ళా
ఇది ఏమంటారు,
సగం సగం వేస్తున్నా.
ఏదో అంటారు కదా దీన్ని, దానిమ్మ,
ప్రోమోగ్రానైట్.
ఇంగ్లీష్ మీడియం మా అక్క. నెక్స్ట్ వచ్చేసి ఇవి యాపిల్
దీన్ని మిక్స్ చేసుకొని ఇప్పుడు మనము ఫ్రిడ్జ్లో పెట్టేయాలి.
మిక్స్ చేసుకోవాలి. అవును.
ఒక గంట చల్లగా అయిన తర్వాత తాగితే పిల్లలకి కూడా మంచిది. ఎండాకాలం హెల్తీ కదా, మనం షుగర్ ఒక్కటే దీంట్లో. పాలు మంచిదే, ఫ్రూట్స్ మంచిదే.
మళ్ళీ ఏం చేస్తున్నావు అక్క?
డ్రై ఫ్రూట్స్ ఏం లేదు, ఇప్పుడు కట్ చేసుకున్నాం.
ఇందాక వేయలేగా. మళ్ళీ ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కావాలి నాకని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించింది. ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ 1 hour పెట్టేసేయాలి మంచిగా చల్లారాలి.
చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఉంటుంది ఇక చల్ల చల్లగా.
ఇంకా మిల్క్ మేడ్ కూడా వేసుకుంటూ ఉంటది అసలు. సో ఇక్కడైతే చూడండి మిల్క్ మేడ్ కూడా దొరికింది ఇంట్లో, అది కూడా వేస్తుంది. తిప్పు రౌండ్గా వెయ్యి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసి పెట్టేసే ఇంకా. ఏంది?
మిల్క్ మేడ్ కూడా మిక్స్ చేసేసాం.
ఇప్పుడు ఫ్రిడ్జ్ లో పెట్టేయి. ఒక
నెక్స్ట్ మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్
ఫ్రిడ్జ్ లో ప్లేస్ లేదేమో మనకి.
ఉంటుంది ఫైనల్ ఇయర్.
ఏందా మీ పుచ్చకాయ చేతిలో పట్టుకొని నిలబడ్డావు?
ఏమో తిందామని ఏమో మీ బావ ఇందాక అందరూ టబ్బులు వేసిండు చల్లగా కావాలని. సరే అని ఇక తీసి అక్క కోసేసరికి ఇక ఈ విధంగా ఇక ఈ సైడ్లు చూడు, నీకు సైడ్లు చూస్తే మెత్తగా అయింది మొత్తం. ఇక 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 ఇక
సో ఇంకా బావ అయితే హైదరాబాద్ పోతుంది కదా అని అక్క ఏమంటారు కోసి ఇద్దాం అనుకుంది, కానీ కోసే వరకు చూడండి ఇట్లయితే ఖరాబ్ అయిందా?
బాక్స్లో పెడదామని అనుకున్నాను. ఖరాబ్ అయింది ఇక, తినలేము. ఇక వాసన ఒక రకంగా ఉంది అబ్బా, చెడు వాసన.
అది నీళ్ళలో వేసినందుకు అట్లా అయిందా, ముందే ఖరాబ్ అయిందా?
ఇక అది తెలియదు ఇక అసలు మనకు ఎట్లానో జరిగింది సంథింగ్ మిస్టేక్.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా పాడేస్తున్నా, ఏం చేయలేం కదా, ఫుడ్ అయితే వేస్ట్ చేయొద్దు కానీ
ఏం చేయలేము, తప్పదు ఇక తినలేము, వాసన వస్తుంది.
తప్పదు, పిల్లలు తింటే మళ్ళా వాంతులు విరోచనాలు అవుతాయి.
విరోచనాలు అది ఎక్కువ.
సో అందుకే ఇదైతే పడేస్తున్నారు. పడేసి అటేసి ఏమైనా బర్రెలు అవి తింటాయి. సో చూడండి ఇక్కడైతే అక్కడైతే పెట్టేసిన ఏమైనా ఆవులు మేకలు తినేస్తాయని.
మేకలు
ఈరోజు మార్నింగ్ అయితే చూడండి ఇక్కడ సోఫా అయితే వేసేసినాము. కొంచెం ఇది బయట కూడా ఏమంటారు ఈ చెక్క కూడా వేసేస్తామంటే వద్దు కట్టెలు కొట్టిస్తా అన్నారు. సో చూడాలి, ఎండ అయితే దంచేస్తుంది. ఎండాకాలంలో ఎట్లుంటుందో అట్టుంది. ఇంకా ఏప్రిల్ మేలో ఇంక ఎట్లుంటుందో ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు మీ
ఏం చేస్తున్నా
ఫ్రూట్ సలాడ్ మరి చేసి ఏం చేసినావు?
ఫ్రిడ్జ్లో పెట్టినా ఇక నేను తిన్నానా? తినలే నేను అసలు.
ఫ్రూట్ సలాడ్ తింటారా తాగుతారా?
తింటారా తాగుతారు. నేను ఉరికొచ్చి నేను చొక్కలేదు ఏం లేదు.
వద్దు వద్దు. ఏం చేస్తున్నావు?
ఏముంది అంట్లు ఇందాక అన్ని దోయిపోయినా మళ్ళీ తినేసిర్రు.
అన్నం తిని పడుకున్నావు ఏంది కొద్దిసేపు?
ఏం పడకలేదు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈవినింగ్ పని అయితే స్టార్ట్ చేసుకున్నారు. ఏం చేస్తారో చూద్దాం. అంట్లు కడుక్కుంటున్నారు. ఇక్కడైతే ఏమంటారు టీ అయితే పెట్టేసిండ్రు అనుకుంటా. ఇదేందా మీ దోశలా?
ఇడ్లీ
ఆహా, ఇడ్లీకి అయితే నానబెట్టేసిండ్రు.
చాయ్.
మరి నైట్ డిన్నర్ ఏం చేస్తావు మీ?
ఏమో మరి ఇక ఏదో ఒకటి చేయాలి, ఇక ఏం డిసైడ్ కాలేదు ఇక. ఇలా
సరే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి ఈవినింగ్ పని అయితే చేసుకుంటున్నారు. మరి డిన్నర్ చేసేటప్పుడు అయితే చూపిస్తా ఏం చేస్తారు ఏంది అనేది. ఏం లేదు, అంట్లు కడిగేసుకొని ఇల్లు ఉక్కుంటే అయిపోద్ది. టీ తాగేసి ఆ తర్వాత అయితే నైట్ డిన్నర్ కోసం ఏం చేస్తారో చూద్దాం మనమైతే.
చేస్తాంటుంది ఏంటో మరి.
ఈరోజు అయితే డిన్నర్ నేను చేస్తా అంటుంది. ఇక్కడైతే చూడండి డాడీ ఫోన్ చూస్తున్నారు. ఇక్కడైతే పెద్ద ఆయన హాఫ్ డే స్కూల్స్ ఈ రోజు నుంచి హోంవర్క్ అయితే చేసుకుంటుండ ఆయన. సో 8:15కి వెళ్ళి 12:30కి వచ్చేస్తుండు. దాని తర్వాత కొద్దిసేపు పడుకొని ఇప్పుడు హోంవర్క్ చేసుకొని మళ్ళీ అరబిక్ అయితే వెళ్తాడు ఫ్రెండ్స్. వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది, చూడండి, సపోర్ట్ చేయండి. ఏం చేస్తున్నావు మీ? అయిపోయిందా పని?
అయిపోయింది ఇక. అట్లు తోమినా, ఇంట్లో ఊకిర్రు,
అక్కు ఊకింది.
చాయ్ చేసి పెట్టిన, అందరు తాగిర్రు. ఇడ్లీ పిండి రవ్వ నానబెట్టిన, రెండు కడిగి పెట్టిన.
ఆహాహా.
పెద్ద నానబెట్టిపోయింది. ఇక ఈయన కూర్చుంటూ.
అటు ఇటు.
మరి డిన్నర్ ఏం చేస్తావు?
ఏమంటే పొంగల్ చేయమంటున్నారు, అయితే వేడి వేడిగా అప్పుడప్పుడు చేసుకుని తిందామని.
వామ్మో పొంగలా
బాగానే చేస్తున్నారు, బాగానే చేస్తున్నప్పుడు బాగా చేస్తుంది.
బాగా చేస్తుంది అన్నప్పుడు అస్సలు సెట్ కాదు.
ఏమో తిని పడుకోవచ్చు అని అనుకుంటున్నాను. ఏమో మరి.
సో ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, పని అయితే తొందరగానే అయిపోయింది అమ్మకి.
టమాటా చారు.
అన్న ఇక్కడైతే ఇంకా కొంచెం సేపు అయితే కూర్చుంది అమ్మ. అమ్మమ్మ కూడా బయటికి పోయింది.
వాకింగ్ నేనే పంపించిన.
అమ్మని కొంచెం 10 నిమిషాలు అట్లా అట్లా తిరిగిరా అమ్మ, నువ్వు తిని పడుకుంటున్నావు, మంచిది కాదు, ఒళ్ళు కదలాలి అంటే ఇంకా బలవంతం మీద పోయింది. కానీ ఆమె వాకింగ్ చేయదు ఏం చేయదు, పోయి మా పక్కన పిన్ని వాళ్ళ ఇంట్లో కూర్చొని వస్తుంది.
ఏం చేస్తున్నావు మమ్మీ?
పుదీనా పచ్చడి నూరిన ఇప్పుడే.
ఈరోజు డిన్నర్ ఇదేనా?
కట్టి చట్నీ అంటారు దీనికి.
ఆహా, అదొక్కటేనా చేసింది నువ్వు?
నూరిన ఇక రసము ఇప్పుడే నువ్వే చేసినావులే, ఇక తెలియాలని.
నువ్వేగా చేసింది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే పెట్టేసాము. అన్నం కూడా అయిపోతుంది. అయిపోతే పిల్లలకి పెట్టేయాలి. ఇక్కడైతే కొంచెం కిచెన్ అయితే క్లీన్ చేసుకోవాలి.
ఎంత చేసినా అంతే ఉంటుంది మరి, ఎందుకు మరి.
నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి, ఆలు బజ్జీలు అయితే వేసుకుంటున్నాము. కట్ చేసి పెట్టాను. ఇది పిండి కూడా కలిపేసి పెట్టాను అనమాట. అక్కడ కడాయిలో ఆయిల్ వేసుకొని అది కొద్దిగా హీట్ అయితే బజ్జీలు అయితే వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మదర్ అయితే ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇడ్లీ కోసం ఇడ్లీ పిండి.
మా పెద్ద ఆయన అయితే స్కూల్కి వెళ్తున్నాడండి. ఆయన కోసం అయితే టిఫిన్ కంపల్సరీ అని చెప్పి ఈరోజు ఇడ్లీకి అయితే నానబెట్టారు.
చిన్న ఇష్టమన్నావుగా.
అదైతే కలిపేస్తున్నారు. చిన్న ఆయన కూడా ఇడ్లీ ఉంటే ఇష్టంగా తింటాడు. ఇక్కడైతే చూడండి, ఆలు బజ్జీ అయితే వేస్తున్నాను, రసంలోకి బాగుంటది అని చెప్పి. మా మమ్మీ ఇక్కడ ఫోన్ ఇవ్వకుండా ఉంచి మొత్తం పనులు చేపిస్తున్నారు నాకు.
ఓ పనులు చేపిస్తున్నాం, ఇదంతా చేసేది ఎవరు?
ఈ ఆలు బజ్జీలు అయితే వేస్తున్నాను నేను. మా బ్రదర్ అయితే లేడనమాట వీడియో తీయనికి, అందుకే మేమే తీసుకుంటా పని చేసుకుంటున్నాం. అంతేగా మమ్మీ?
ఇక టిఫిన్ కలిపేసిన, ఇక బజ్జీలు వేసుకొని అన్నం తినేద్దాము
అంతేగా, తినేసి పిల్లలకి స్నానాలు పోపించి పడుకోవాలిగా.
అంతే.
ఏం చేస్తున్నావు అమ్మి?
చేస్తాను ఆయన పని జనం తీర్చలేదు, చచ్చిపోతుంది అసలు.
వంటలు అయిపోలే?
వంటలు అయిపోయినాయి, అక్క చేసింది, రసం చేసింది, బజ్జీలు ఆలు బజ్జీలు వేసింది, అది పుదీనా చట్నీ అది చేసిన, అన్నం వండిన.
ఆ,
ఆ చిన్న ఆయన వాంతులు చేసుకుంటుండు.
ఆ,
2 సార్లు పెడితే 2 సార్లు వాంతులు చేసుకుంటే పని తీరుతుందా?
ఆ,
అంతా ఇది క్లీనింగ్ ఇది అదే అసలు ఇది మొత్తం చుట్టూ నూనె చేరిపోయింది.
ఆ, ఉమ్,
రుద్ది రుద్ది ఇప్పుడే కడిగిన. పోయిన కాడ నుంచి ఒక్క నిమిషం కూడా తీరికలేదు. ఆమెకి కూడా అంతే ఉంది, నాకు అంతే ఉంది పరిస్థితి.
ఉమ్, ఉమ్,
ఇంకా ఉంది, ఇక ఊకి పక్క బట్టలన్నీ వేయాలి, అక్క పిల్లలకు స్నానం పోస్తుంది, పంట పెట్టాలి.
ఉమ్.
ఏముంటది, ఇంట్లో ఉండి తిని కూర్చుంటారు అనుకుంటారండి. ఒక్కరోజు ఇంటి పని చేసి చూపిస్తే తెలుస్తుంది. అసలు పిచ్చి లేస్తుంది. లేచినా కానీ చేసిన పని చేయాలి, చేసిన పని చేయాలి, చేసిన పని చేయాలి.
అవునవును, ఎవరి కష్టం వాళ్ళకే ఉంటది.
అసలు పిచ్చి లేస్తుంది ఇంట్లో పని చేసి. బయట పోతే ఒకటే పని, ఇంట్లో 100 పనులు, ఎన్ని పనులు
అవును. అవును. ఎంత చేసినా ఏం చేసినావు అని అంటారు.
ఏం చేసిరు ఏం చేసిరు అని అంటారు. కానీ అలాంటి మాట అనకండి ఫ్రెండ్స్. ఎవరైనా కానీ మీకైతే నిజం చెప్తున్నా, దండం పెడతా కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి మాత్రం ఏం చేస్తారని అనకండి. అది నా అనుభవంతో నేనే చెప్తున్నా. క్షణం తీరకుండా లేదు నాకు.
ఉమ్,
ఇవన్నీ నొప్పులేస్తున్నాయి చేసి చేసి, అంట్లు తోమి తోమి ఇవన్నీ చేసి చేసి పిచ్చిలేస్తుంది.
ఉమ్, ఉమ్.
అనుకుంటారు ఏందిలే ఏందిలే, ఏముంది అసలు, అర్ధ గంట కూడా నిద్రపోయేది లేదు, ఏం లేదు.
అవును. అవును.
ఈ పని ఆ పని ఈ పని ఏదో ఒకటి
పొద్దున్న లేసి పని పని పని.
తీరుకుంటలేదు నాకైతే అసలు ఒకసారి పిచ్చిలేస్తుంది.
అవును, అనేటోళ్ళు అంటారు ఏముందమ్మా ఇంట్లో కూర్చొని మూడు పూటలు తిని ఇంట్లో పని చేసుకొని చేతగాట్లేదు అంటారు. కానీ
చేస్తే వాళ్ళు వచ్చి ఒకరోజు చేస్తే ఇంట్లో తెలుస్తుంది
ఎవరికి ఉండే పని వాళ్ళకే ఉంటది.
ఉంటది. ఎవరు చేసేది వాళ్ళకు ఉంటది, ఎవరి బాధలు ఎవరి కష్టాలు ఎవరి పని ఎవరి సంతోషం వాళ్ళకే ఉంటది.
అవునవును. తిన్నావా మరి?
ఎక్కడ తింటాయో తినాలి.
ఇంకా అనేటోళ్ళు అంటారు, మనం అన్ని పట్టించుకోవద్దు.
అంటారు మా ఇంట్లో కూడా చాలా అంటారు.
కానీ ఎందుకు తినలే మరి?
ఏ ఇప్పుడే అంట్లన్నీ తోమి తీసేస్తున్నా, గలీజ్ గలీజ్ మొత్తము ఆగమాగం ఉండే.
అవును.
మళ్ళీ పొద్దున అదే పని,
పొద్దున్న మళ్ళీ స్కూల్ పంపాలి ఆయనకి.
స్కూల్ పంపించాలి.
క్యారేజ్ అయితే లేదులే.
అదే లేదు లేదు లేసి ఇడ్లీ వేసి
ఆయన రెడీ అవడమే ఒక ఘనం.
ఇడ్లీ మీద కలిపి పెట్టినా చూపించిందండి అత్త.
ఉమ్, ఉమ్,
పాలు పెట్టిన చిన్న ఆయన 2 సార్లు వాంతి చేసుకున్నాడు.
ఉమ్.
చాలా పెద్ద ఆయన దెబ్బ తీసుకున్నట్టు.
ఆ,
ఏమో గందరగోళం.
పిల్లలు సతాయిస్తున్నారు, చిన్నపిల్లలు ఏం తెలుసు వాళ్ళకి.
ఏం తెలుసు కదా, తిని పండడానికి చేత ఫోన్లు ఫోన్లు ఫోన్ల పిచ్చి బాగా ఎక్కింది.
ఉమ్.
ఇంకా గంట పట్టుది తిని నిద్రపోయేసరికి.
ఆ, ఇంకేంది మరి, ఇన్నే ఎండ్ చేయనా?
ఏం చేయి మరి, ఏం చేస్తాం ఇక్కడికే బ్లాగ్ ఏం చేయి. మళ్ళీ రేపు పొద్దున నుంచి కొత్త స్టార్ట్ చేద్దాం.
సో ఓకే ఫ్రెండ్స్.
అసలు ఏం లేదు, పొద్దున్న లేదు, ఏమేం చేసే మినిట్ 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 ఒక రోజు ఎంత టైం అయినా వీడియో తీయ అసలు.
ఉమ్,
అప్పుడు తెలుస్తుంది మనం చేసేదైనా అసలు మనం కూడా ఇంత చేస్తున్నాం అనేది.
అవును.
ఇంకా ఇది మొత్తం వంటలు చేసి ఎంత గలీజ్ ఉండే.
అవునవును. సరే ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే. సో వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఎవరికి ఉండే కష్టం ఎవరికి ఉండే పని ఎవరిది వాళ్ళకే ఉంటది. తెలియని వాళ్ళు ఏదేదో అంటారు కానీ ఎవరి కష్టం వాళ్ళకే ఉంటది. సో పొద్దు నుంచి తెల్లారే వరకు క్షణం తీరక లేకుండా ఏమంటారు కన్న చాకరీ చేస్తారు పిల్లల కోసం ఆడవాళ్ళు. కానీ మనమే గుర్తించము వాళ్ళ కష్టాన్ని. సో వీడియో చూసిన వాళ్ళు ఆడవాళ్ళ కష్టాన్ని గుర్తించి ఏమంటారు ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్,
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
బాయ్ అండి.